ధాన్యం కొనుగోలులో ఆలస్యంపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కష్టపడి పండించిన ధాన్యం రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల వద్ద ఉండడంతో సంగాయిపేట రైతులు మెదక్ సంగారెడ్డి ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం సంగాయిపేట కొనుగోలు కేంద్రంలో లారీలు కొరతతో ధాన్యం కొనుగోలు ప్రక్రియ నెమ్మదిగా సాగుతుంది. దీంతో ఆగ్రహించిన రైతులు మెదక్ సంగారెడ్డి ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించారు. సుమారు గంట పాటు ధర్నా రాస్తారోకో చేపట్టారు. సంఘటన స్థలానికి చేరుకున్న కొల్చారం ఎస్ఐ మొహమ్మద్ గౌస్ లారీల సమస్యను పరిష్కరిస్తానని రైతులకు చెప్పి సమస్య గురించి డిఎస్ఓతో ఫోన్లో మాట్లాడి లారీలు ఏర్పాటు చేస్తానని డిఎస్ఓ మాట ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు.
వరి కోసి మరి 20 రోజులకు దగ్గరకు వస్తుంది. మరి కాంటా పెట్టి తూకం చేసి కూడా 15 రోజులు అవుతుంది. 15 రోజుల నుంచి మరి కలెక్టరేట్ డిఎస్ఓ నుంచి కూడా మాకు లారీలు రాకపోవడం పట్ల రైతులు చాలా నష్టపోతున్నారు. ఇప్పటికే 15 రోజులు గడిచిపోయింది. మరి అందులో భాగంగా మరి సన్నయ్య అంటూ దొడ్డే అంటూ రకం అంటూ మాకు రైస్ మిల్ల నుంచి ఇంతవరకు కూడా మరి రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. సన్నకారు చిన్నకారు రైతులకు కూడా మరి పట్టించుకున్న పాపాన లేరు ఈ అధికారులు కూడా. మరి ఎలక్షన్ కోడ్తోని మరి రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే డిఎస్ఓ గారు సంగాయపేటకు ఖచ్చితంగా 20 లారీలు పంపితేనే ఈ రోడ్డు మీదకి వెళ్ళి లేవడం జరుగుతుంది. ఒకవేళ లేదంటే డిఎస్ఓ మీద నిరసన ప్లస్ ఇంకోటి కలెక్టరేట్ కానే కూర్చుండేది వాస్తవం. మీ రైతులందరూ పోయి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మరి స్పందిస్తూ అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్పందిస్తూ మరి రైతుల సమస్యను తక్షణమే పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.